ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున వీరికి జరగబోయేది తెలిస్తే చాలా వరకు హఠాన్ పరిణామాలుగా చెప్పవచ్చు. ఇలాగే జరగబోతుంది. అందరికీ మా నమస్కారం అండి. ఈ రోజున చెప్పబోయే ఈ విషయం తెలుసుకుంటే మీ మతిపోతుంది. చాలా పెద్ద కంగు తింటారు. మీ ఇంట్లోనే ఈ గదిలోని ఆ ముగ్గురు దేవీ దేవతలు నివసిస్తున్న ఇప్పుడే చూడండి. ఈరోజు మీకోసం శ్రీరాముడి సందేశాన్ని తీసుకొచ్చాము. చాలా రోజుల తర్వాత మీకు ఈ రాశి వారికి అదృష్టం కలిసి వచ్చింది. అందుకే భగవాన్ శ్రీరాముడు మీకోసం సందేశాన్ని పంపాడు. మీకు మేము కొన్ని ప్రత్యేక సమాచారాలు ఇవ్వాలని అనుకుంటున్నాం. మీ ఇంట్లోని ఈ గదిలోని ముగ్గురు దేవీ దేవతలు నివసిస్తూ ఉన్నారు. కానీ మీకు దీని గురించి ఎటువంటి సూచన లేదు. ఈ యొక్క రోజున ఈ 24 గంటలు మీకు చాలా పెద్ద శుభవార్తలు అందుతాయి. ఎందుకు అంటే మీ ఇంట్లో మూడు గొప్ప శక్తులు కొలువై ఉన్నాయి. ఆ ముగ్గురు శక్తివంతమైన దేవతలు ఎవరు? వారు మీ ఇంట్లో ఎందుకు కొలువై ఉన్నారు? ఎప్పటి నుంచి ఉన్నారు? ఎలాంటి మార్పులు చేస్తున్నారు? అందువల్ల ఈరోజు ఏం జరగబోతుంది? ఈరోజు మార్పు ఎందుకు జరగబోతుంది? మీకు ఏ శుభవార్తలు ఆరు అందిస్తారు? భగవాన్ శ్రీరాముడు సందేశం ఏమిటి? హనుమంతుడు మీపై దయతో ఉన్నాడా లేదా? చాలా వివరంగా మీకు తెలియజేస్తామండి. వీడియోను ప్రారంభించే ముందు మా ఛానల్ని లైక్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని చెప్పి, జై హనుమాన్ అని చెప్పి తప్పకుండా కామెంట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ను మాకు అందజేయండి. మీ సమస్త కార్యాలు నెరవేరుతాయి. గురుదేవులు భగవంతుడు శ్రీరాముడి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. దైవిక సంకేతం మూడు శక్తుల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మీకు ముఖ్యమైన సమాచారం ఇస్తామండి. విన్నవించుకుంటున్నాము. చాలా శ్రద్ధగా వినండి. ఈరోజు సందేశం మీ జీవితాన్ని దశను మార్చేబోతుంది. ఎందుకు అంటే ఇది భవిష్యత్తు వాణి కాదు, ప్రభు శ్రీరాముడి సంకేతం. మీ ఇంట్లోనే ఒక ప్రత్యేక గదిలో చాలా ప్రకాశవంతమైన మూలలో ముగ్గురు దేవీ దేవతలు నిరంతరం కొలువై ఉన్నారు. కానీ మీకు దీని గురించి తెలియదు. మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీ వద్దకు ఈ యొక్క సంకేతం వచ్చిందంటే ఒక రకమైన సహకారం, ఒక రకమైన దేవుడి సంకేతం మీకు అర్థమవుతుంది. అందుకే ఇంత ముఖ్యమైన సమాచారాన్ని ఒంటరిగా జాగ్రత్తగా చూడండి. ఈ మూడు శక్తులు ఎవరు? వారు మీ ఇంటిని ఎందుకు ఎంచుకున్నారు? భగవంతుడు శ్రీరాముడు మీకు ఏమి సందేశం పంపించాడో ఈ రోజున మీకు తెలియజేస్తాము. ఈ రహస్యం తెలుసుకున్నాక మీ అదృష్టం మలుపు తిరుగుతుంది. మీ చుట్టూ ఉన్న ప్రజలు అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీరు ఇంత పెద్ద సందేశం వచ్చాడు. మీకు ఇది చాలా ప్రత్యేకమైన సమయం. ఈ సమయం మీకు చాలా శక్తివంతమైన సమయం. ఈ సమయం ఎలా ఉంటుంది అంటే ఏ కష్టాల నుంచి భయపడవలసి ఉండదు. ఏ పరిహారాలు చేయాల్సిన ఉంటుందో ప్రతిదీ చాలా వివరంగా అర్థం చేయించడానికి మేము కృషి చేస్తున్నాము. అందుకే శ్రద్ధ పెట్టండి.
మీ ఇంట్లో దివ్య శక్తులు ఉన్నాయి. మూడు స్నేహితులు, ప్రతి ఇంట్లో సానుకూల శక్తి ఎప్పుడు ఉండి ఒక మూలనే ఉంటుంది. కానీ మీరు చాలా ప్రత్యేకమైనది. ఎందుకు అంటే అక్కడ మూడు దివ్య శక్తులు ఒకేసారి నివసిస్తున్నారు. ఇప్పుడు ఆ శక్తుల గురించి తెలుసుకుందాము. మొదటగా లక్ష్మీమాత, ధనం శ్రేయస్సుకు అధిష్టాన దేవత లక్ష్మీమాత. లక్ష్మీమాత మీ ఇంట్లో ఉండడానికి కారణం మీలో కృతజ్ఞత భావం అని అరుదైన శక్తి. మీరు అన్నిటికీ ధన్యవాదాలు చెప్తారు. హృదయపూర్వకంగా కూడా కృతజ్ఞత కలిగిన వారైతే లక్ష్మీదేవి ఉంటుంది. మరియు ఎవరు నిజాయితీగా ఉంటారో, ఎవరు మానవత్వం సజీవంగా ఉంటుందో వారు ఇంట్లోనే లక్ష్మీమాత కొలువై ఉంటుంది. మీ ఇంట్లో మహాలక్ష్మి ఉందంటే సాధారణమైన వారు కాదు. మీ పైన దేవీ దేవతల కృప కూడా ఉంటుంది. అందుకే మీ జీవితంలో ఇంత పెద్ద సంఘటనలు కూడా జరుగుతున్నాయి. మరియు రెండవదిగా సరస్వతీ మాత, జ్ఞానం, బుద్ధి, జ్ఞానం మరియు బుద్ధికి దేవత అయిన సరస్వత దేవి మీ ఇంట్లో మీ గదిలో ఉండడానికి కారణము మీ మనసు శుభ్రంగా ఉంది. మీరు ఎవరికి చెడు తలబెట్టరు. ఇలాంటి ఇళ్లలో సరస్వతీదేవి స్వయంగా స్థానాన్ని ఏర్పరచుకుంటుంది. ఏ ఇంట్లో అయితే మాత సరస్వతి కొలువై ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడు కూడా బలము, బుద్ధి, జ్ఞానానికి కొరత ఉండదు. మీరు ఎప్పుడు విజయాన్ని మాత్రమే సాధిస్తారు. విజయం మాత్రమే మీ యొక్క పాదాలను తాకుతుంది. ఎందుకు అంటే జ్ఞానదేవత అయిన సరస్వతీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటారు. అందుకే డబ్బులు రావడం మొదలవుతుంది. సంతోషాలు జరుపుకోవడానికి సిద్ధమవ్వండి. చాలా పెద్ద శుభవార్త మీకోసం ఎదురు చూస్తుంది. సమయం కూడా చాలా తక్కువగా ఉంది. ఇక మూడవ శక్తి హనుమంతుడు. హనుమాన్ అనగా శక్తి, రక్షణ, ధైర్యం. రక్షణ, శక్తి, ధైర్యానికి అధిపతి అయిన భగవాన్ హనుమంతుడు. అవునండి, మీ ఇంటి గదిలో హనుమాన్జీ విశ్రాంతి స్థలం కూడా ఉంది. ఎందుకంటే మిమ్మల్ని పెద్ద కీడు నుంచి కాపాడడానికి హనుమంతుడు వచ్చాడు. మీపై రాబోతున్న ఒక పెద్ద సంకటాన్ని ఆయన తన బలంతోనే తప్పించాడు. బహుశా మీకు ఈ విషయం తెలియకపోవచ్చు, కానీ మేము మీకు చెప్పాలనుకుంటున్నాము. ఒక్కసారి కాదు, చాలాసార్లు హనుమాన్జీ మిమ్మల్ని విపరీత పరిస్థితుల నుంచి, సంకటకర పరిస్థితుల నుంచి, కష్టాల నుంచి బయటపడేశాడు. మరి మీకు చాలాసార్లు కూడా కొత్త జీవితాన్ని ఇచ్చాడు. హనుమాన్జీ సంకట విమోచకుడు. మీ సంకటాలను చాలాసార్లు దూరం చేశాడు. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ముందు కూడా హనుమాన్జీ మీ సంపూర్ణ కార్యాలను పూర్తి చేస్తాడు. అసంపూర్తి కలలు నెరవేరుతాయి. అలాంటి సంకేతం లభిస్తుంది. అవును స్నేహితులారా, ఈ వీడియో అన్నిటికంటే భిన్నమైంది, అత్యంత ముఖ్యమైనది. మీరు శ్రద్ధగా వింటే ఒక్క మాట కూడా తప్పు కాదు. ఎందుకు అంటే మేము మీకు చెప్పేది ఏదైనా సరే ముందుగా జాతకాన్ని విశ్లేషిస్తాము. ఆ తర్వాత గోచారాన్ని పరిశీలించి ప్రత్యేకంగా మీకోసం ఈ వీడియో తయారు చేస్తాము. అందుకే మా భవిష్యవాణి ఎప్పుడు కూడా తప్పు కానే కాదు.
సమయం చాలా తక్కువగా ఉంటుంది. రాబోయే 24 గంటల్లో మీ జీవితం అద్భుతం జరగబోతుంది. అటువంటి మార్పు వస్తుంది. మీరు చూసే ఈ దేవుడి లీల అంటారు. ఎందుకంటే దేవుడి లీల ఒక్కసారి ఎవరిపై పడితే వారి జీవితం అంతా స్వర్గంలా మెరుస్తుంది. ఇప్పుడు మీ వంతు వచ్చింది. మీ జీవితాన్ని స్వర్గంలా దేవుడు మార్చబోతున్నాడు. మీ ఇంట్లో ముగ్గురు గొప్ప శక్తులు కొలువై ఉన్నారు. మా సరస్వతి మాత, లక్ష్మీ మాత, సంకట విమోచకులు, సంకట మోచన మహాబలి హనుమంజీ. ఇదే సందేశాన్ని భగవంతుడు శ్రీరాముడు కూడా మీకోసం తీసుకొచ్చాడు. కొన్ని ప్రత్యేక విషయాలను శ్రీరాముడు మీకు చెప్పాలనుకుంటున్నాడు. దాన్ని కూడా చాలా శ్రద్ధగా వినండి. అవునండి, మీరు ముగ్గురు దేవతలు ఒకే చోట ఎందుకు అంటే ఇప్పుడు మీ మనసులో ఒక ప్రశ్న వస్తుంది. ఆఖరికి ఈ ముగ్గురు దేవీ దేవతలు మా ఇంట్లో ఎందుకు కొలువై ఉన్నారు? ఈ ముగ్గురు ఒకేసారి మీ ఇంట్లో ఎందుకు అంటే చింతించకండి. దీని గురించి మేము ఇప్పుడు మీకు కొంత సమాచారం ఇవ్వాలనుకుంటున్నాము. శ్రద్ధ పెట్టండి. ఇది చాలా అరుదైన విషయం. ఏ ఒక్క ఇంట్లోనైనా మూడు ఉద్ధారక శక్తులు ఒకేసారి నివసించడం చాలా తక్కువగా జరుగుతుంది. మేము మీకు చెప్తున్నాము. సరిగ్గా చాలా రోజుల తర్వాత ఈ రాశి జాతకంలోని అదృష్టంలో ఇలాంటి యోగం ఏర్పడింది. చాలా సంవత్సరాల తర్వాత ఇలాంటి సమయం వచ్చింది. కాబట్టి మీ జీవితంలో పెద్ద పరివర్తన రాబోతుంది. పాత ద్వారాలు మూసుకుపోతాయి, కొత్త ద్వారాలు తెరవబడుతున్నాయి. ఈ పరివర్తన రక్షణ కోసం ఈ మూడు దివ్య రూపాలు స్వయంగా మీ ఇంట్లో స్థిరపడ్డాయి. అందుకే ఈ సంఘటనలు జరగటం ఖాయం. కానీ మేము మీకు చెప్పే రహస్యాన్ని రహస్యంగానే ఉంచండి. ఒకవేళ మూడవ వ్యక్తికి, నాలుగవ వ్యక్తికి అంటే ఈ రాశికి చెందని వారికి తెలిస్తే ఈ మూడు శక్తులు మీ పైన కోపం తెచ్చుకోవచ్చు. అందుకే ఇవేవి శక్తులను అలిగించొద్దు. ఈ విషయాలను గోప్యంగా ఉంచండి. మీ జీవితంలో మార్పు వచ్చినప్పుడు, మీకు అన్ని వైపుల నుంచి డబ్బు లభించినప్పుడు దేవుడు ఎప్పుడు మీతోనే ఉంటాడు, ఎప్పుడు మీతోటే ఉన్నాడు అని నమ్మకం కలుగుతుంది. మీరు ఎక్కువగా అసూయ పడే వారి ముందు ఎక్కువగా సంతోషంగా ఉండకూడదు. మీ సంతోషం గురించి చెప్పకూడదు. ఎందుకు అంటే వారి దృష్టి మీ కుటుంబం పైన పడి మీ కుటుంబం మళ్ళీ నాశనం కావచ్చు. అవునండి, శ్రీరాముడి సందేశం ఏమిటి అంటే ఇప్పుడు అత్యంత ముఖ్యమైన విషయం, శ్రద్ధగా వినండి. ఇది సాధారణ సందేశం కాదు, పవిత్రమైన సందేశం. ఈ సందేశం కోసం మునులు, బ్రహ్మాండవులను, దేవీ దేవతలను అందరూ ఎదురు చూస్తున్నారు. కానీ సందేశం కేవలం ఈ రాశి వారి కోసం మాత్రం, అనగా మీకోసమే. మేము ఎవరినైతే ఎంచుకున్నామో వారి మార్గంలోనే మేము శుభ్రపరుస్తాము. రాముడు ఇలా అంటున్నాడు, మీరు ఎంచుకోకున్న వారు మీ జీవితంలో ఏ అడ్డంకులు వచ్చాయో, ఏ ప్రజలు మీ దారిలో గోడల్లా నిలబడ్డారో వారు అంతా ఒక్కసారిగా తొలగిపోబోతున్నారు. శ్రీరాముని సందేశంలోనే మూడు భాగాలు ఉన్నాయి. ప్రతి భాగాన్ని, ప్రతి సమాచారాన్ని మీకు ఇంత వివరంగా చెప్తున్నాము. దాన్ని సత్యాన్ని తెలుసుకొని మీ తెలివి చెదిరిపోతుంది. మేము చేసేది ఏదైనా సరే మీ మంచి కోసమే చేస్తున్నామండి. జాతకంలో లక్ష్మి చాలా భయంకరమైన సంకేతం. ఇలాంటి సంకేతం చాలా సంవత్సరాల తర్వాత లభిస్తుంది. మీరు అదృష్టవంతులు. అందుకే మీ పైన ఇంత పెద్ద దేవీ దేవతల ఆశీర్వాదాలు. ప్రియమైన మా కుటుంబ సభ్యులారా, భగవంతుడు శ్రీరాముడు సందేశం జాగ్రత్తగా వినండి. మొదటగా ధైర్యం వహించండి. అవునండి, మీ సమయం మారుతుంది. ఏ విషయం కోసం మీరు సంవత్సరాల తరబడి పోరాడుతున్నారు, అది ఆకాశం మద్దుగా మీ జీవితంలోకి రాబోతుంది. ఇది మీ మరియు మీ పూర్వీకుల మంచి కర్మల వలనే సాధ్యం. మరి రెండవ సందేశం, ఎవరికి కూడా చెడు తలపెట్టవద్దు. ఎవరైనా సరే మీకు మోసం చేసి ఉండొచ్చు, మీ బంధాలతో ఆడుకొని ఉండవచ్చు. రాముడు ఇలా అంటున్నాడు, నా న్యాయం సమయం కంటే ముందు జరగదు, కానీ ఒకసారి జరిగితే చరిత్రగా మారుతుంది. వారి న్యాయం ప్రారంభం అయింది. అందుకే మీరు ఎవరితోనూ శత్రుత్వం పెట్టుకోవద్దు, ఎవరిపైన కూడా కోపం పెట్టుకోవద్దు. మీ జీవితాన్ని చాలా అద్భుతంగా గడపాలి. మరి మీ జీవితంలో వచ్చిన కష్టం కొద్ది కాలం మాత్రమే. చాలా త్వరలో మీ జీవితంలోనే మంచి మార్పు వస్తుంది. ప్రపంచం ఎల్లప్పుడూ కూడా గుర్తుపెట్టుకుంటుంది. మీరు ప్రతిదీ కూడా దేవీ దేవతలపై వదిలివేయాలని కోరుకుంటున్నారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో కష్టపడండి. మీరు ఒక కార్మికులైతే మీ తెలివితేటలను కొద్దిగా ఉపయోగించి మీ సొంత వ్యాపారం చేయండి. చిన్న దానితోనే ప్రారంభించండి, కానీ స్వయంగా చేయండి. సొంత యజమాని అవ్వండి. అప్పుడే మీ వద్దకు ఎక్కువగా మా లక్ష్మీమాత వస్తుంది. కాబట్టి మాలో ఏదైనా సాధించగలను అనే నమ్మకం ఉండాలి. అలా మీరు పెంచుకోండి. నాలో ఇంత బుద్ధి ఉంది, నేను అనుకుంటే ప్రపంచంలో ఏదైనా సాధించగలను అని మీ మనసులోని సంకల్పం చేసుకోవాలి. అప్పుడే మా మాటలు అపహాస్యం చేసే పొరపాటు చేయకూడదు. మరి మూడవ సందేశం, ధనం, గౌరవం, అవకాశం ఈ మూడు లభిస్తాయి. మీ ఇంట్లో ఉన్న ఈ మూడు దేవతా శక్తులు లక్ష్మి, సరస్వతి, హనుమాన్జీ ఒక్కొక్కరిగా మీ మూడు కోరికలను పూర్తిగా చేయబోతున్నారు. ధనం రాక, బుద్ధిపూర్వక సరి అయిన నిర్ణయం, రక్షణ, విజయం. అవును, ఇది చిన్న లేదా సాధారణ సంకేతం కాదు, మీ జీవితంలోని అతి పెద్ద సంకేతం. అందుకే దేవుడు మీపై దయతో ఉన్నాడు. దేవీ దేవతల ఆశీర్వాదం మీ పైన ఉంది. ఇది సత్యం తెలుసుకొని మీ తెలివి చెదిరిపోతుంది. జీవితం యొక్క భాగాలు దేవుని చేతిలో ఉన్నాయి. దేవుడు మీ కలలన్నింటినీ కూడా నెరవేర్చారు. ఇప్పుడు పెద్ద పెద్ద శుభవార్తలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. మీరు ఎప్పుడు ఊహించని పెద్ద పెద్ద కార్యాలు మీకు నెరవేరబోతున్నాయి. ఇప్పుడు ఆ దివ్య శక్తి గదిని ఎలా గుర్తుపెట్టుకోవాలి తెలుసుకుందాము. ఏ గదిలో ఈ శక్తులు నివసిస్తున్నాయి, ఎలా గుర్తించాలి, దాని గురించి ప్రత్యేక సమాచారం తెలుసుకుందాము. ఆ గది ఎక్కడ అంటే ఎక్కడ మీకు అత్యంత శాంతి లభిస్తుంది. తరచుగా అక్కడ స్వల్ప చల్లదనం ఉంటుంది. కొన్నిసార్లు గాలి లేకుండానే తెరలు గదులు తెరుతాయి. ఆ గదిలోని మీ కోరికలు త్వరగా నెరవేరబోతాయి. ఇది దైవత్వం దిగి వచ్చే స్థలం.
కానీ మీరు ఆ గదికి వెళ్ళినప్పుడు కొద్దిసేపు ఆగి కళ్ళు మూసుకొని మరి దివ్య ప్రకంపనలను, ఒక అదృశ్య రక్షణను అనుభవిస్తారు. అదే మీ దైవిక కేంద్రము. ఈ గదిలోని మూడు గొప్ప దేవి శక్తులు నివసిస్తున్నాయి. దీనిని సాధారణంగా భావిస్తున్నారు. ఇది మామూలు విషయం కాదు. మీ భక్తి నిజమైతే, మీ కర్మలు మంచివైతే, మీరు ఎలా ఉన్నా ఆ విధంగానే దేవుడు కొలువై ఉంటాడు. దేవుడు ఎవరిని విమర్శించడు. దేవుడి ఈ భూమిపైన ఎన్నో జంతువులను, పశువులను, పక్షులను, పాములను, తేళ్లను, మనుషులను పంపారు. అందరినీ ప్రేమిస్తారు. దేవునికి కుక్క, పిల్లి అన్నీ ప్రియమైనవే. దేవుణ్ణి ఒక్కసారిగా ఎవరైనా ప్రశ్న చేసుకుంటే వారు కోరుకున్న కలలన్నీ కూడా నెరవేరుస్తాడు. చాలాసార్లు రాక్షసులు కూడా కఠోర తపస్సు చేసి దేవుణ్ణి ప్రసన్నం చేసుకొని వరం పొంది అమరులయ్యారు. కానీ దేవుడు తన వంతు భక్తుల కోసం మాత్రమే జీవిస్తాడు. అందుకే మీరు ఎలా ఉన్నా, ఎక్కడ నివసిస్తున్నా, మీ కర్మలు ఎలా ఉన్నా, మీలో మానవత్వం ఉంటే అక్కడ దేవత కొలువై ఉండడం సహజం. పక్షి రూపంలో లేదా ఏదైనా చిన్న జీవి రూపంలో దేవుడు మీ ఇంట్లో కొలువై ఉండొచ్చు. మరి మీరు ఏం చేయాలి అన్న ప్రశ్న మీకు సంధిస్తుంది. ఇలాంటప్పుడు మీరు ఏం చేయాలి అనే ప్రశ్న తలెత్తుతుంది. మొదటిగా ప్రతిరోజు ఆ గదిలో ఒక నిమిషం మౌనం పాటించండి. ఏమీ మాట్లాడకండి. కేవలం ఒక్క నిమిషం. మీ శక్తి వారితో కలుస్తుంది. మీ ఆలోచనలో ప్రభావం వస్తుంది. రెండవది, సాయంత్రం ఒక దీపం వెలిగించండి. సూర్యుడు అస్తమించినట్లయితే మీ యొక్క అదృష్టం ఉదయించడం ప్రారంభిస్తుంది. ఈ రోజున ఒక్కసారి హృదయపూర్వకంగా జై శ్రీరామ అని చెప్పి అనండి. ఇది మిమ్మల్ని నేరుగా దైవశక్తితో అనుసంధానం చేస్తుంది. మీరు కావాలంటే జై హనుమాన్ అని మీరు ఏ దేవతనైనా సరే విశ్వసిస్తారో ఆ గదికి వెళ్ళి వారి నామాన్ని జపించండి. మీ మనోకామలను దేవతలు త్వరగా పూర్తి చేస్తారు. మీ దుఃఖం, బాధ, కష్టం ఎల్లప్పుడూ అర్థమవుతాయి. మీపై ఉన్న అప్పులన్నీ పూర్తిగా తీరిపోతాయి. కేవలం విచారంగా ఉండకండి. ఎప్పుడు కూడా అన్నీ మంచిగా ఉండాలని ప్రయత్నం చేయండి. దేవుడు ఎప్పుడు మిమ్మల్ని ఎవరి ముందు తలదించనివ్వడు. మీరు చింతించవద్దు. అన్నీ మంచిగా జరుగుతాయి. ఈరోజు ఈ రహస్యం కేవలం దివ్య శక్తి ఎవరినైతే ఎంచుకుంటుందో వారి వద్దకే చేరుతుంది. మీరు ఇది వింటున్నారంటే సాధారణమైనది కాదు. మీ ఇంట్లో దివ్యత్వం ప్రవేశించింది. రాముడు పంపిన సంకేతం స్పష్టంగా ఉంటుంది. మీ అదృష్టం ఇప్పుడు మారిపోతుంది. మీ సమయం ప్రారంభమైంది. జై శ్రీరామ్, జై దుర్గామాత, జై హనుమాన్, జై మహారాజ్. దేవుడు మీ కళ్ళన్నింటినీ కూడా దూరం నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాము. మీ మనసులో కోరికలన్నీ కూడా ఎప్పుడు పూర్తిగా చేయాలని కోరుకుంటున్నాము. భగవంతుడు ఖచ్చితంగా అలాంటి పని చేస్తారని మేము నమ్ముతున్నాము. మీరు ఎక్కువగా విచారంగా ఉండొద్దు. మీరు పడుతున్న కష్టాలు కొద్ది కాలం మాత్రమే. ఇప్పుడు అన్ని రకాల కష్టాలు అర్థమవుతాయి. ఎందుకంటే దేవుడు మీపై దయతో ఉన్నాడు. ఈ రాబోయే 24 గంటల్లో మీకు అలాంటి సంకేతాలు లభిస్తాయి. దీన్ని మీరు ఎప్పుడూ మర్చిపోలేరు.
ఎందుకంటే దేవుడు మీ జీవితం మార్చాలి, మారాలి, మీరు చాలా గొప్ప వ్యక్తి కావాలని కోరుకుంటున్నారు. స్నేహితులారా, మేము ఇదే చెప్పాలనుకుంటున్నాము. అనుభవజ్ఞులైన వారి వద్ద సహకారం ఈరోజు మీకు ఎక్కువగా లభిస్తుంది. మీ వ్యక్తిగతంగా మరియు సామాజిక కార్యకలాపాలలో ఈరోజు ఎక్కువగా మీకు ఈ రోజున ఎక్కువగా భాగం గడిచిపోతుంది. మీ యోగ్యత, ప్రతిభ ప్రజల ముందు బయటపడుతుంది. ఈ సమయం మీ ప్రయత్నాలకు విజయాన్ని అందిస్తుంది. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆదాయానికి కొత్త పనులు పూర్తి చేయడానికి బలమైన అవకాశాలు లభిస్తాయి. అనవసరమైన ఖర్చులపై నియంత్రణ ఉంచుకోవడం ముఖ్యం. మీ నష్టాన్ని నియంత్రించుకోవడానికి మీ స్వభావంలో కొద్దిగా స్వార్థాన్ని తీసుకురావడం అవసరం. అది స్వార్థం అవ్వాలి. అది పొరుగువారితో సంబంధించిన విషయాల్లో ఏ రోజున వాదన జరిగే పరిస్థితులు ఏర్పడవచ్చు. శాంతియుతంగా సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ వ్యాపారంలో కూడా ఏదైనా కొత్త పనికి సంబంధించిన ప్రణాళికలు వేయడానికి సమయం అనుకూలంగా ఉంది. లాభదాయకమైన కాంట్రాక్టులు కూడా ఏర్పడుతున్నాయి. ఇవి భవిష్యత్తులో ప్రయోజనకరంగా నిరూపించబడతాయి. ఉద్యోగుల ఫైల్ వర్క్స్ ఎటువంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్య అద్భుతవంతమైన సామరస్యం ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో కూడా కొంత ఒత్తిడితో కూడిన ఈ రోజున పరిస్థితులు ఎదురవచ్చు. స్నేహితులారా, ఈరోజు మీరు ధైర్యంగా బాధ్యత మీ పక్షంపై దృఢంగా ఉండవలసిన రోజు. పెద్దల సలహా కొత్త మార్గాలు తెరుస్తుంది. ఇంట్లో వాతావరణం కొంత తీవ్రంగా ఉండొచ్చు, కానీ త్వరగానే ఆ యొక్క విషయం శాంతిస్తుంది. గృహిణీలు అదనపు పని చేస్తారు. తోబుట్టువుల మధ్య ఏదైనా విషయంలో వాదన జరిగే అవకాశం ఉంది, కానీ తర్వాత బలమైన బంధాలు ఏర్పడతాయి. ఆర్థిక రంగంలో అకస్మాత్తుగా చిన్న ఖర్చులు పెరుగుతాయి. వ్యాపారం ఏదైనా ఒప్పందం పైన అదనపు శ్రమ పెట్టాలి. ఈ సమయం శక్తి, ఆత్మవిశ్వాసం, సమతుల్యతను కోరుకుంటుంది. మరి కార్యాలయంలో కూడా ఈ రోజున మీ నాయకత్వ సామర్థ్యం మరింత మెరుగుపడుతుంది. ఏదైనా సరే సాంకేతిక విభాగంలో పనిచేస్తున్న వ్యక్తులు కొత్త సమస్యను స్మార్ట్గా పరిష్కరిస్తారు. న్యాయ రంగంలో ఉన్నవారి కేసుల అధిక మలుపు లభిస్తుంది. వైద్య కార్యకర్తలు అధిక పని ఒత్తిడిని అనుభవిస్తారు. కళారంగంలో కూడా సృజనాత్మకత ఫలాలు పెరుగుతాయి. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఆశాజనకమైన ఫోన్ వస్తుంది మరియు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. సంబంధాల్లో ఈరోజు రక్షణాత్మక స్వరం బయటపడవచ్చు. జీవిత భాగస్వామి ఏదైనా విషయంపై మీ అభిప్రాయాలను సవాలు చేస్తారు, కానీ చర్చలు బహిరంగంగా ఉంచుతారు. కొత్త సంబంధాలతో కొంచెం ఎక్కువగా ఆలోచించవలసి రావచ్చు. సుదూర సంబంధాలలో వీడియో చాట్ ద్వారా ఉష్ణత తిరిగి వస్తుంది. అవివాహితులు ఏదైనా సమూహంలో ఆకర్షణ అనుభవిస్తారు.
అకస్మాత్తుగా ఆగిపోయిన లేదా అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి రావడంతో మీ ఒత్తిడి దూరం అవుతుంది. మీ దినచర్యలో మార్పు తీసుకురావడానికి ఆధ్యాత్మిక ధార్మిక కార్యకలాపాలలో కూడా ఆసక్తి ఉంటుంది. మీరు మీ లోపల సానుకూల శక్తిని అనుభవిస్తారు. కుటుంబ సభ్యుల అవసరాలు మరియు సౌకర్యాలపై శ్రద్ధ చూపించడం సంబంధాలను బలపరుస్తారు. అనవసరమైన ఖర్చులను నియంత్రణ ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఈరోజు ఏ రకమైన ప్రయాణం చేయడం సరైన ప్రయాసనాన్ని ఇవ్వదు. ఏదైనా అదేచిత స్థితిలో మీ నిర్ణయాలు తప్ప కావచ్చు. ఏదైనా అనుభవజ్ఞులైన వ్యక్తి సలహా తప్పక తీసుకోండి. ప్రభుత్వ సేవలు ఉన్నవారికి అకస్మాత్తుగా ఉద్యోగానికి సంబంధించిన శుభవార్త లభిస్తుంది. మీరు తక్కువ శ్రమతో ఎక్కువ లాభం ఆశించే అవకాశం ఉంటుంది. ఈరోజు బాధ్యతల అధిక భారం కనిపిస్తుంది. పెద్దలు మీకు ఏదైనా పాత పనిని గుర్తు చేస్తారు. గృహిణి అనేక పనులు ఒకేసారి నిర్వహించాల్సి ఉంటుంది. ఇంట్లో ఒత్తిడితో కూడిన వాతావరణం ఉంటుంది, కానీ సహకారం కూడా లభిస్తుంది. సమయం మీ దినచర్యలు సానుకూల మార్పులు వస్తాయి. మీలో రిస్క్ తీసుకునే ధోరణి కూడా ఉంటుంది. ఇది ప్రయోజనకరంగా నిరూపించబడుతుంది. కుటుంబంలోని ఏదైనా సీనియర్ వ్యక్తి ద్వారా ముఖ్యమైన సలహా లభిస్తుంది. ఇందువల్ల మీరు ఏదైనా ప్రత్యేక నిర్ణయం తీసుకోగలుగుతారు. ఆస్తులకు సంబంధించిన ఏదైనా మంచి డీల్ అయ్యే అవకాశం ఉంది. పెరుగుతున్న ఖర్చుల కారణంగా ఒక ఒత్తిడి ఉంటుంది. ఇంట్లోని ఏదైనా సభ్యుడి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించడం అవసరం. ఇంటి నిర్వహణలో మరమ్మతుకు సంబంధించిన ఏదైనా ప్రణాళిక జరుగుతూ ఉన్నట్లయితే దానిపై మరింత ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారంలో ఇప్పుడు ఎక్కువ పెట్టుబడి పెట్టదు, నష్టపోయే అవకాశం ఉండదు. ఆస్తికి సంబంధించిన ఏదైనా మంచి డీల్ అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగులు కూడా పని ఎక్కువ కావడం వల్ల పని పూర్తి చేయడంలో ఇబ్బంది వస్తుంది. ఉన్నతాధికారులపై అసంతృప్తి కూడా ఉండొచ్చు. భార్యాభర్తల మధ్య మంచి సంబంధాలు ఉంటాయి. ఏదైనా పాత స్నేహితుడితో అకస్మాత్తుగా భేటీ అవుతారు. ఆనందం వస్తుంది. క్రమబద్ధంగా సానుకూలంగా ఉండండి. డయాబెటీస్కు సంబంధించిన పరీక్షలు తప్పకుండా చేయించుకోండి. ఈరోజు వేగవంతమైన కదలిక లేదా నియంత్రణ వస్తుంది. పెద్దలు ఏదైనా నిర్ణయం పైన మళ్ళీ ఆలోచించి అంటూ పదే పదే చెప్తారు. మీరు ఉత్సాహంగా ఉంటారు. ఇంట్లో హడావిడి పెంచుతారు. అలాగే నిర్వహణ నిపుణులు రెండు జట్ల మధ్య సమతుల్యత సాధించండి. మీ జీవిత భాగస్వామి మాటలను జాగ్రత్తగా పరిశీలిస్తారు. అపార్థం వెంటనే ఏర్పడి తొలగిపోవచ్చు. అవివాహితులు కూడా ఏదైనా తెలివైన వ్యక్తి పట్ల ఆకర్షితులు అవుతారు. పాత స్నేహితుల సందేహం వలన భావోద్వేగాలు మేల్కొంటాయి. సంబంధంలోని నిజాయితీతో కూడిన చర్చ బంధాన్ని బలోపేతం చేస్తుంది. మీరు ఎక్కువగా భావోద్వేగానికి లోను కావడం ఇతరులకు సహకారంగా ఉంటుంది. మీరు చాలాసార్లు ఇబ్బంది పడతారు. అలాంటి పరిస్థితి నుంచి బయటపడడాన్ని మీరు మీ భాగస్వామి సహాయం తీసుకోండి. కొన్ని వ్యక్తిగత రహస్య సంభాషణలు చేయడానికి సమయం ఆసన్నమైంది. ఆర్థిక లాభం వచ్చే అవకాశం ఉంది, కానీ రిస్క్ ఎక్కువగా తీసుకోవద్దు. మాట్లాడే ముందు ఈరోజు ఆలోచించండి. ఎక్కడైనా ఎవరినైనా దగ్గర వారిని అలక కొట్టకుండా చూసుకోండి. సృజనాత్మక మెరుపు మీ పని పట్ల దృక్పథాన్ని మెరుగుపరుస్తుంది. ఇందువల్ల సాధారణ పని కూడా ప్రేరణాత్మకంగా అనిపిస్తుంది. మాట్లాడే ముందు ఆలోచించండి. ఎక్కడైనా ఎవరినైనా దగ్గర వారిని అలగనివ్వద్దు, జాగ్రత్త పడండి. సృజనాత్మక మెరుపు మీ పని పట్ల దృక్పథాన్ని మెరుగుపరుస్తుంది. ఇందువల్ల సాధారణ పని కూడా ప్రేరణాత్మకంగా అనిపిస్తుంది. అంతర్జ్ఞానం మీ యొక్క నిర్ణయాలకు మార్గనిర్దేశం చేస్తుంది. ఇందువలన ఇతరులను కూడా కోల్పోయే సూక్ష్మ పరిష్కారాలు గుర్తించడంలో సహాయం పొందుకుంటారు. మీ ఆశయం ప్రభావవంతమైన విజయాలకు కారణం కావచ్చు. ఈ ప్రక్రియలో మీరు మీ సహచరుల నుంచి ఏకాంతంగా ఉన్నట్టు భావించవచ్చు. శక్తి స్థాయి తక్కువగా ఉండొచ్చు. ఇందువల్ల మీరు ఏకాగ్రత మరియు ప్రభావం కావచ్చు. స్థిరమైన వేగాన్ని కొనసాగించడానికి, మానసిక లేదా శారీరక అలసట నుంచి తప్పించుకోవడానికి విశ్రాంతి మరియు ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. అలాగే ఈ రాశివారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఆ భగవంతుడి ఆశీర్వాదం ఎప్పుడు మీ పైన, మీ కుటుంబం పైన ఎప్పుడు ఉండాలని, ఆ భగవానుడు ఎప్పుడు మీ పైన మంచి జరగాలని మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు ఆ శ్రీరాముడి ఆశీర్వాదం ఉండాలంటే రేపు శ్రీరాముడిని దర్శనం చేసుకోండి. మీరు దీపం పెట్టండి శ్రీరాముడి గుడిలో. అలా చేసినట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. కామెంట్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.